అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయవల్ల అల్హమ్దులిల్లా రమదాన్ యొక్క 4 రోజులు ఉపవాసాలు పూర్తి కానున్నవి. ఐదవ రోజు తరావీ ఇన్షాల్లా పూర్తి కాబోతుంది. సోదరులారా, సోదరీమణులారా, ఈ రమదాన్ నెలలో అతి ముఖ్యంగా మనం ఎన్నో మంచి పనులు, పుణ్యకార్యాలు చేస్తాం. అల్లాను సంతోషింపజేసుకోవడం కోసము, అల్లాను ఆనందింపజేసుకోవడం కోసము, పుణ్యాలను అధికం చేసుకోవడం కోసం. అందులో భాగంగానే మనం 5 పూట్ల నమాజ్ చేయడం, అలాగే ఉపవాసాలు ఉండడం. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మనం ఇంకో 2 నమాజులు అధికంగా చేయడం మన జీవితానికి చాలా లాభం అవుతుంది. ఎందుకంటే హజరత్ అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా ఇలా తెలిపారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రమదాన్లో మరియు ఇతర నెలల్లో కూడా 11 రకాతులు నమాజ్ చదవడం నేను చూసేదాన్ని అని. అంటే అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా ఇక్కడ ఏదైతే హదీస్ చెప్పారో ఈ హదీస్ యొక్క ఆధారముగా ధార్మిక పండితులు ముఫ్తీ ముదస్సిర్ గారు చెప్పినటువంటి వివరణ ఏమిటి అంటే, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం రమదాన్లో కూడా తహజుద్ నమాజ్ చదివేవారు, రమదాన్ కాకుండా ఇతర నెలల్లో కూడా తహజుద్ చదివేవారు. అందుకే అమ్మ ఐషా రదియల్లాహు తాలా అన్హా నేను రంజాన్లో ఇతర నెలల్లో కూడా ప్రవక్త వారిని 11 రకాతులు నమాజ్ చదువుతూ ఉండగా నేను చూశానన్నారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం తహజుద్ నమాజ్ 2 రకాతులు కానీ, 4 రకాతులు కానీ, 6, 8, మనం ఎన్ని శక్తి సామర్థ్యం ఉంటే అన్ని చేసుకోవచ్చు. ఇది మొదటి పని. ఆ రెండవ పని సోదరులారా, సోదరీమణులారా, తరావీ నమాజ్. తరావీ నమాజ్ 20 రకాతులు ఏదైతే నమాజ్ ఉందో ఈ నమాజ్ చదవడం చాలా పుణ్యకార్యం. ఎందుకంటే రంజాన్లో మనం చేసే ఉపవాసాలతో పాటు పుణ్యాలు అధికంగా సంపాదించుకోవడానికి ప్రవక్త వారి ద్వారా అల్లా మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆచరణ తరావీ నమాజ్. ఈ నమాజ్ కూడా మనం ఆచరించడం చాలా లాభం, చాలా పుణ్యాలతో కూడుకున్నటువంటి పనులు. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా రమజాన్ నెలలో మరియు ఇతర నెలల్లో కూడా తహజూద్ నమాజ్ చదివేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. రమదాన్లో ముఖ్యంగా తరావీ నమాజ్ చదువుతూ తహజూద్ నమాజ్ చదివే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.